సంక్షేమ శాఖ మంత్రులు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు సభకు అశేషంగా తరలి వచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ కు విధంగా అక్క చెల్లెలకు అన్న తమ్ములకు దాదాపుగా పదకొండున్నర నుంచి మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అందరూ రావడం జరిగింది ఇంకా ఎక్కువసేపు కూర్చోబెట్టాం సభాధ్యక్షురాలు మీ అభిమాన నాయకుడు మరి ఎప్పుడు ఏ కార్యక్రమం అడిగినా కూడా సక్సెస్ చేయడంలో ముందుండేటువంటి కొక్కిరాల మరి ఆ ప్రేమసాగర్ అన్న గారు సభాధ్యక్షురాలు సురేఖక్క గారు మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి నిరుద్యోగ ఉప నిరుద్యోగులకు ఒక ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చే విధంగా ఉపాధి కల్పించే విధంగా మరి నిరుద్యోగ సమస్య పరిష్కారంలో అగ్రభాగాన నిలిచినటువంటి నిరుద్యోగ యువకుల అపద్బాంధవుడ అపద్బాంధవుడు లాగా నిలబడ్డటువంటి మన ముఖ్యమంత్రి గారికి అదే విధంగా పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు సార్ గారికి రాష్ట్ర అధ్యక్షులు మరి మహేష్ గౌడ్ గారికి అదే విధంగా వివేకన్న గారికి వినోద్ కుమార్ సార్ గారికి మరియు ఎమ్మెల్సీ దండబిట్టలు గారికి బొజ్జు గారికి ఎమ్మెల్సీ క్యాండిడేట్ మన నరేందర్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఈరోజు ఎన్నికలు రాగానే బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కై మరి ప్రజాప్రభుత్వం ఏదైతే గత సంవత్సర కాలంగా ప్రజల కోసం సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందో దాని మీద అనేక విమర్శలు చేస్తున్నారు నేను ఒక్కటే అడగదలుచుకున్న బీజేపీ పదకొండున్నర సంవత్సరాలుగా మీ ఊర్లలో ఎంత మందికి ఉద్యోగాలు ఇచ్చింది అదే విధంగా మరి కాంగ్రెస్ వచ్చినటువంటి అనతి కాలంలో యాభై నాలుగు వేలకు ఉద్యోగాలు ఇచ్చి రేపో మాపో మరి అంగన్వాడీ ఉద్యోగాలు కానీ కారుణ్య నియామకాలు కానీ ఇవన్నీ కూడా చాలా సంవత్సరాలుగా పెండింగ్ లో ఉంటాం మేము చేయబోతున్నాం కానీ వాళ్ళు ఉద్యోగాలు చే ఇవ్వరు ఉపాధి ఇవ్వరు ఉద్వేగాన్ని సృష్టిస్తారు మరి మన భావోద్వేగాలతోటి రాజకీయం చేసి పదవులు పొందు పొందడం తప్ప ఇంకొకటి లేదు బీజేపీ వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ ఏం చేస్తుందని అయ్యా ఇచ్చిన మాట ప్రకారం రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ చేసినాం యాభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చినాం మీరు దేశం అంతా మీరు బీజేపీ దేశమంతా ఆడపూతులకు పన్నెండు వందల గ్యాస్ ఇస్తుంది మేము ఐదు వందలకే ఈ రాష్ట్రంలో గ్యాస్ ఇస్తా ఉన్నాం అవునా కాదు ఆలోచించండి ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చినటువంటి రెండు వందల పింఛన్ ఏదైతే పదేళ్ల కింద ఇచ్చిందో కేంద్రం ఈ రోజు కేంద్రం యొక్క వాటా పింఛను కేవలం రెండు వందలే ఒక్క రూపాయి కూడా పెంచలే మేము పదేళ్ల క్రితము ఆనాటి ధరలకు అనుగుణంగా మిగతా అంతా రాష్ట్రమే భరిస్తా ఉంది అదే విధంగా జీతాలు పెంచడానికి గాని లేదా ఏ రకమైనటువంటి సపోర్టులు గాని బిజెపి లేదు బీఆర్ఎస్ కేవలం మాటలతో మోసం చేసింది కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దయచేసి పని చేసే ప్రభుత్వానికి పట్టం కట్టండి ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలను అమలు చేసి మళ్ళీ నాలుగేళ్ల తర్వాత ఓట్లు అడిగేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు యువకులు మేధావులు ఉద్యోగులు దయచేసి మరి ఒక విద్యావేత్తను మీ ముందుకు తీసుకురావడం జరిగింది వారిని గెలిపియండి నరేందర్ రెడ్డి గారి గుర్తుకు మరి చక్కగా ఆయన పేరుకు చక్కగా ఒక గీత గీయండి ఒకటే మళ్ళీ ఇంకోటి ఇంకోటి లేదు ఒకటే గీసి మరి గెలిపించండి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి ఈ యొక్క ఓటు ద్వారా మమ్మల్ని ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు